Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Hi, నమస్తే అండి. నేను షేక్ నబీ రసూల్. లక్షలాది మంది ఎంతో ఇష్టంగా చూస్తున్న మా iDream ప్రేక్షకులకు నమస్కరిస్తూ ఈరోజు ప్రకృతి మాత ప్రసాదించే అద్భుతమైన అద్భుతాలలో ఒక్క రహస్య మూలికని మీకు పరిచయం చేయబోతున్నా. దేనికంటే ఈ తినే ఆహారాలు అదుపు తప్పి సరైన సమయానికి నిద్రలేక ఎంతో సతమతమవుతున్న నా తమ్ముళ్ళ కోసం అద్భుతమైన ఒక రహస్య మూలికని మీకు పరిచయం చేయబోతున్నా. వాటి పేరే మయూర శిఖి. మీరు ఆ మూలికని చూడాలనుకుంటే గూగుల్లోకి వెళ్ళి కొట్టండి మయూర శిఖి, లేదా ఆయుర్వేదిక్ మూలికల కొట్లోకి వెళ్ళి అడిగారా మయూర శిఖి. వీటి ఎన్నో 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 అద్భుతమైన రహస్యాలు దాగి ఉన్నాయి. మహర్షులు ఈ యొక్క రహస్య మూలికైన మయూర శిఖి గురించి ఎన్నో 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 గ్రంథాల్లో అలా భద్రపరిచారు. ఎవరి కోసం? మన అందరి కోసం. రానున్న భావి తరాల వారికి వచ్చే నరాల బలహీన సమస్య కోసం, నా తమ్ముళ్ళ కోసం, మా అభిమానుల కోసం ఈరోజు వాటి యొక్క రహస్యాన్ని ఛేదించడానికి మీ ముందుకొచ్చాను. వీటిని 100 గ్రాముల మయూర శిఖిని ఆయుర్వేదిక్ కొట్లో తీసుకొచ్చి నీళ్లతో శుభ్రంగా కడిగి బాగా ఎండబెట్టి, ఎండిన తర్వాత మిక్సీ జార్లోనో లేదా ఆ రోట్లోనో దంచి వస్త్ర గాడిద పట్టండి. ఏం చేశాం ఇక్కడ? 100 గ్రాముల మయూరు సికిని తెచ్చి శుభ్రంగా నీళ్లతో కడిగి ఎండించి దంచి వస్త్ర గాడిద వేసిన నా తమ్ముళ్ళు, వీటిని 50 గ్రాముల పటికి బెల్లం కలపండి, శుభ్రంగా కలపండి. ఒకవేళ మధుమేహం ఉన్న వారు తాటి బెల్లం కలపండి. 100 గ్రాముల మయూరసికి చూర్ణం, 50 గ్రాముల తాటి బెల్లం కావచ్చు లేదా పటిక బెల్లం కావచ్చు. పటిక బెల్లం ఎవరు వాడాలా? మధుమేహం లేని వారు. మధుమేహం ఉన్నవారు తాటి బెల్లం కలపాల. శుభ్రంగా మిక్సీలోనో రోట్లోనో దంచి అలా ఒక చక్కటి అద్భుతమైన ఒక మిశ్రమాన్ని తయారవుతుంది. వీటిని ప్రతిరోజు రాత్రి మూడేళ్ళకొచ్చే పరిమాణంలో నోట్లో వేసుకొని కాస్త మంచినీళ్ళు తాగొచ్చు, లేదా అనుకూలం ఉన్నవారు, అవసరం ఉన్నవారు గోరువెచ్చని పాలలో కలుపుకొని తాగడం అలవాటు చేసుకుంటే ఈ జనరేషన్లో చెత్త చెత్త కార్యక్రమాలు మొబైల్లో చూసి శరీరాన్ని అతలాకుతలం చేసుకొని నరాల బలహీనంతో సతమతమవుతున్న ఎంతో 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 మందికి ఇది ఒక గొప్ప అమృతతుల్యంతో సమానమైనది. ఎన్నో గ్రంథాల్లో వీటి రహస్యాన్ని మేము ఛేదించాం. అందుకే ఈరోజు ఈ యొక్క చక్కటి ఈ కార్యక్రమాన్ని మేము మీకు తెలియజేస్తున్నాం. ఏదిది ఎటువంటి సైడ్ ఎఫెక్టు లేదు. ప్రకృతి మాత ప్రసాదించే అద్భుతమైన రహస్యమూలిక మయూర శిఖి. ఇది కాస్త బాడీని టెంపరేచర్లోకి తీసుకొస్తుంది. అలా బాడీ టెంపరేచర్లకు వచ్చిన తర్వాతే మీరు అనుకున్న పని మీకు సక్సెస్ కావడం. సైడ్ ఎఫెక్ట్ ఎటువంటి సైడ్ ఎఫెక్టు ఉండదు. కేవలం ఒక్క మూలిక మాత్రం, ఏకమూలికా కల్పము. వీటిని తాళపత్రంలో రాస్తారు. ఏకమూలికా కల్పము మయూర శిఖీన మర్దనముగా వించి పటిక బెల్లం తాటి బెల్లం చేర్చి అనుకూలం ఏదేది అది ఈ మిశ్రమాన్ని సాధకుడు మూడేళ్ళకు వచ్చే పరిమాణంలో జిద్దుడి పాలలో సేవించడం మొదలు పెడితే నవ మన్మధుడు. కాబట్టి ఇటువంటి ఎన్నో ఎన్నో రహస్యాలన్నీ నా ఛానల్ ద్వారా మీ యొక్క రసూల్ భాయ్ అలా తెలియజేస్తాడు. మీరు చూస్తూ వీటి కోసం మీకు ఏదైనా అవసరం అనిపిస్తే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, మీరు ఏకంగా నాకు ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. ఇది అద్భుతమైన మూలిక, ప్రకృతి మాత ప్రసాదించే అద్భుతమైన మూలిక మయూర శిఖి. ఇది ఆయుర్వేదిక్ కొట్లో తీసుకునే ముందుగా ఆ మూలికని ఇలా వాసన చూస్తే మట్టి వాసన రావాల. ఇది టెస్ట్. దేనికంటే ఇది తెచ్చిపెట్టి సంవత్సరాల సంవత్సరాలు ఉన్నారు, ఎవరు కొనక మూలబడేసి ఉంటారు. అటువంటి మూలిక తీసుకోవడం అవసరము లేదు. మయూరశిఖి మూలికని ఇలా తీసుకొని వాసన చూస్తే మట్టి వాసన వస్తుంది. ఈ మూలికలో ఇంకొక రహస్యం, ఈ మూలికని ఎండిపోయిన మూలికని తెచ్చి నీళ్ళలో వేస్తే మళ్ళీ పునర్జీవనం, మళ్ళీ బతికేస్తుంది అది. ఇటువంటి ఎన్నో రహస్యాలు మీకు తెలియాలంటే ఈ ఎస్కే రసూల్ భాయ్ ఛానల్ చూస్తూ ఉండండి. మీ అభిమాన ఛానల్ iDream. జై Hind.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.